వయోవృద్ధుల సలహాలు సూచనలు పాటించాలి కానీ వారిని ఇబ్బందుల పాలు చేయకూడదని principal junior civil judge Revathi అన్నారు. సీనియర్ సిటిజన్స్ డే సందర్భంగా సిద్దిపేట జిల్లా చేర్యాల కోర్టు ప్రాంగణంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఎవరైనా వయోవృద్ధులు ఇలాంటి ఇబ్బందులకు గురైనా న్యాయం కోసం కోర్టును ఆశ్రయించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం సీనియర్ అడ్వకేట్లను సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చేర్యాల బార్ అసోసియేషన్ సభ్యులతో పాటు పలువురు వయోవృద్ధులు పాల్గొన్నారు.
పిల్లల్ని తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి ప్రేమగా అన్నీ కావాల్సినవన్నీ వాళ్ళు తిన్నా తినకపోయినా పిల్లలకి అన్నీ చేస్తారు. అలాంటప్పుడు వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యాక అన్నీ వాళ్ళ హక్కులు అన్నీ తెలుసుకుని ఆస్తి అన్నీ తీసుకుంటున్నారు పిల్లలు. కానీ పెద్దవాళ్ళని చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్నారు. అందరూ లేరు కానీ కొంతమంది ఉన్నారు. అలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరు లేరు అనుకోకండి. మన భారతదేశము రాజ్యాంగంలో పెద్దవాళ్ళకి సీనియర్ సిటిజన్స్కి చాలా చట్టాలు కల్పించాయి. సార్ వాళ్ళందరూ చెప్పినట్టుగా సీనియర్ సిటిజన్స్ యాక్ట్ మెయింటెనెన్స్ ఉంది. సిఆర్పిసిలో మెయింటెనెన్స్ ప్రొవైడ్ చేస్తారు. హిందూ అడాప్షన్ అండ్ మెయింటెనెన్స్ యాక్ట్లో కూడా ఉంటుంది. మీకు ఎలాంటి అవసరం ఉన్నా కూడా ఈ వయసులో మీరు ఆరోగ్యంగా ఇంకా మీకు గౌరవంగా జీవించాలి. పిల్లలు సరిగ్గా చూసుకోలేదు అని బాధపడుతూ ఉండక్కర్లేదు.